హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి సారీ డేట్ మర్చిపోయానండి, జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ బుధవారం. ముందుగా మీకు ఒకటి చెబుతానండి. శుక్రవారం అంటే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా యార్డుకి సెలవు అండి, గుర్తుపెట్టుకోండి. శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు లేదు యార్డు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, జనవరి ఇరవై ఆరు శుక్రవారం, శనివారం తర్వాత ఆదివారం మూడు రోజులు వరుస లేదు, గుర్తుపెట్టుకోండి. రేపు ఒక్కరోజే యార్డు లేదు. ఇంకా ముందుగా ఎరవెల్స్ గురించి మాట్లాడుకుంటే కొత్త ఎరవెల్స్ వచ్చేసి లక్ష ముప్పై వేల చిల్లర వచ్చినాయండి. అంటే లక్ష ముప్పై నుంచి లక్ష ముప్పై ఐదు వేలు దాకా ఉంటాయండి. మార్కెట్లో ఎక్కువ చల్లదనాలు తెచ్చారండి ఇవాళ. మనం రోజు చెబుతూనే ఉన్నామండి, చల్లదనాలు తెచ్చుకోబాకండి. చల్లదనాలు, పళ్ళు కొన్ని వేడొస్తున్నాయి, అసలు అలాగే తెచ్చేసారండి రైతులు. మరి పంట పండిస్తున్నారు కానీ అలా తెచ్చే తెచ్చేస్తే ఇక్కడ సేల్ లేదండి. ఉన్న చెబుతున్నా మీకు, ఇక్కడ సేల్ లేదు వాటికి. ఒక తేజాకి, ఒక కర్నూలు డీడీలకి, ఒక ఆరుమూరులకి కొద్ది కుడంగా కుడియడంగా చల్లదనాలు ఉంటే కొంటున్నారు కానండి. మిగతా సీడ్ రకాలు థర్టీ ఫోర్లు ఇవన్నీ బాగా డెడ్ స్లోగా ఉందండి మార్కెట్. ఆ రకాలకి సేల్ లేదు, ముఖ్యంగా స్లో కాదు, సేల్ లేదు ఆ రకాలకి. మళ్ళీ మళ్ళీ తెచ్చు చెబుతున్నాను, ఆరదలు తెచ్చుకోండి. ఏదైనా ఆరదలు ఉంటే ఎట్టున్నా పోతున్నాయి ముందు. ఏదైనా కానీ ఆరదలు ఉంటే తెచ్చుకోండి, ఏ రేట్ అయినా పోతున్నాయి ముందు. నాది రిక్వెస్ట్ అండి, నేను చెబుతున్నాను అంతే. చివరి దాకా చూడండి, లైక్ చేయట్లేదు, నాదొక రిక్వెస్ట్, లైక్ చేయండి. రోజు చెబుతున్నాను అనుకోబాకండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు వచ్చేసి సైజ్ తక్కువ రకాలు, మచ్చకాయలు, తెలప రకాలు కనబడుతున్నాయండి అక్కడక్కడ. పన్నెండు వేలు నుంచి మీడియాలు పదమూడు వేలు, మహా అంటే మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా పోయినాయి. చలదనాలు అయితే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అవి కూడా జరుగుతూనే ఉన్నాయండి. ఏదైనా కానీ పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, లేదంటే చల్లదనాలు పోతున్నాయి. ఇక బెస్ట్ అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల రకాలే మార్కెట్లో ఎక్కువ కనబడుతున్నాయి, అయ్యే ఉన్నాయి ఎక్కువ. ఇక సూపర్ డీలక్స్ ఉంటే ఇవాళ కూడా కర్నూలు డీడీ పదహారు వేలు అయ్యిందని నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. సూపర్ డీలక్స్ ఉంటే పదహారు వేలు వేశారు. ఇక సువర్ణ బ్యాడిగి వన్ జీరో ఎయిట్ వన్ కూడా సేమ్ అయ్యే రేట్లు జరుగుతున్నాయండి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు రెగ్యులర్గా జరుగుతుంది. సూపర్ డీలక్స్ ఉంటే పదహారు వేలు కామన్గా అవుతూనే ఉన్నాయండి, ఎక్స్ట్రా సూపర్ డీలక్స్లు ఉంటేనే. దాని తర్వాత నంబర్ ఫైవ్ అడుగుతున్నారు. నంబర్ ఫైవ్ వచ్చేసి సూపర్ డీలక్స్ కౌంటర్ సేల్కి నచ్చితే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేలు జరుగుతున్నాయండి నంబర్ ఫైవ్. మళ్ళీ సైజ్ తక్కువ రకాలు ఉన్నాయి, పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. మా అంటే బెస్ట్ రకాలు పదహారు వేలు, ఇంకా బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేడు వేలు పోయి పోతుంది. డీలక్స్ చెప్పాను కంటే కౌంటర్ సేల్ పనికి వస్తే పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు. సూపర్ డీలక్స్ ఉంటే సూపర్ టెన్ సరే నంబర్ ఫైవ్ సూపర్ డీలక్స్ ఉంటే పంతొమ్మిది వేలు కూడా వేస్తున్నారండి, కావాలని చెబుతున్నారు ఆ రకాలు. ఇంకా దాని తర్వాత త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్లో మచ్చకాయలు, తెరప రకాలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, సైజ్ తక్కువ రకాలు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా పోతున్నాయండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు మచ్చకాయలు అంటారు. మీడియం బెస్ట్లో కొద్దిగా రంగులు బాగుంటే పదిహేను వేలు, బెస్ట్ అయితే పదహారు వేలు నుంచి పదహారు వేల ఐదు వందలు ఎక్కువ జరిగినాయి. డీలక్స్ పదిహేడు, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు చెప్పారు. నేను పదిహేడు వేల ఐదు వందలు చూశాను త్రీ ఫోర్ వన్. పద్దెనిమిది వేలు అయితే నేను చూడాలి అంత క్వాలిటీ.
దాని తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగితే పద్నాలుగు వేలు మామూలుగా జరిగినాయండి. టూ సెవెంటీ త్రీ కుబేరా పద్నాలుగు వేలు నుంచి ఏదైనా పద్నాలుగు వేల ఐదు వందలు అన్నారు కానీ అంత క్వాలిటీ నేను చూడలేదు. పద్నాలుగు వేల ఐదు వందలు ఏమైనా ఎక్కడైనా వేసింటే వేసి ఉండొచ్చు, సూపర్ డీలక్స్ ఉంటాయి అది కూడా. కానీ పద్నాలుగు వేలు రెగ్యులర్గా జరిగింది two seventy three Kubera. Three double five Byadgi విషయానికి వస్తే త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు వచ్చేసి మచ్చకాయ తెలపర రకాలు ఎక్కువ ఏ తగులుతున్నాయండి. పదమూడు వేల నుంచి పదిహేను వేల దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. అది కూడా ఆరుదలు ఉంటేనే, చల్లదనం ఉంటే పోట్ల. ఇక బెస్ట్లు అయితే పదహారు వేలు చూశాను. డీలక్స్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి సూపర్ డీలక్స్ మచ్చకాయ లేకుండా దేశవాళీ లావు బాగా ముడద గజ ముడుతుంటే మీకు వీడియో పెడతాను చూడండి, పద్దెనిమిది వేలు వేశారు. Double five three one Syngenta బ్యాడిగిలు size తక్కువ రకాలు, మీడియాలు, మచ్చకాయలు, తెలప రకాలు, చల్లదనాలు మ్యాక్సిమంగా పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలే జరుగుతుంది. డీలక్స్ పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలే చూశాను. పదిహేను వేలు వేసే రకాలు నాకు ఇవాళ ఎక్కడ కనపడలే. Double five three one Syngenta Byadgi పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరుగుతుంది, ఉన్న చెబుతున్నాను. తర్వాత ఆర్మూరు మాత్రం ఇవాళ సూపర్గా ఉందండి మార్కెట్. ఆర్మూరు ఇవాళ స్టాక్ పార్టీలకి నచ్చితే పదిహేను వేల ఐదు వందలు చాంచోట్ల పడ్డాయండి ఇవాళ ఆర్మూరు. మీడియాలు ఉన్నాయి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్ జరుగుతూనే ఉన్నాయి. చల్లదనాలు ఏమైనా రాసులకు పనికొస్తే ఎక్స్పోర్ట్ వాళ్ళకి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ వేస్తున్నారు. ఏదైనా కానీ ఆర్మూరు బాగుంది సేల్స్. బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ స్టాక్ పార్టీలు ఎగబడుతున్నారు. బాగుందండి ఆర్మూరు పదిహేను వేల ఐదు వందలు బాగా చాంచోట్లయింది. పదిహేను వేల ఆరు వందలు అయింది ఒక లాటు. మన రైతు కనబడ్డాడు, నూట ఇరవై ఏడు బస్తాల లాటు నేను చూశాను, పదిహేను వేల ఆరు వందలు అయింది. ఇంకా మచ్చల సంగతి అనేది మనకు తెలియదు. దాని తర్వాత రోమి ట్వంటీ సిక్స్లో వచ్చేసి మచ్చకాయ చలదనాలు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు అయిందండి. బెస్ట్ ఉంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా రెగ్యులర్గా జరిగింది. సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు అయింది రోమి ట్వంటీ సిక్స్. ఒక రెండు చోట్ల సుపీరియర్ క్వాలిటీ పదిహేడు వేలు కూడా వేసారన్నారండి. మరి క్వాలిటీలు బాగుంటే వేసి ఉండొచ్చండి, ఎందుకంటే మార్కెట్ బాగుంది. డీ డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే బాగానే ఉందండి మార్కెట్. ఇక షార్క్ వన్ అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదహారు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు జరిగినాయి. బెస్ట్ ఉంటే పదిహేడు వేలు చూశాను. డీలక్స్ పద్దెనిమిది వేలు అంటున్నారు. తేజ ఎలాగుంటే తేజలో రాసులు కొనేవాళ్ళు కొంటున్నారండి, వాళ్ళకి మిక్స్ అవుతాయి. వాళ్ళు అట్లా కొంటేనే పద్దెనిమిది వేలు వేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నారు, తేజాల క్రాసింగ్ ఉంటేనే పదిహేడు వేల ఐదు వందల నుంచి సన్నం టైప్ ఉంటే పద్దెనిమిది వేలు వేశారు. కానీ రెగ్యులర్ మాత్రం పదిహేడు వేలు అయింది. మీకు వీడియోలు పెడతాను చూడండి మధ్యాహ్నం. దాని తర్వాత క్లాసిక్ మచ్చకాయ తెలపర చల్లదనాలు పెద్ద సేల్ లేదు. పదివేలు పదకొండు వేలు అంటున్నారు, పన్నెండు వేలు కూడా అంటున్నారు. కానీ కానీ సేల్ నాకేం ఎక్కడ అనిపించలేదు. పోట్ల రకాలు బెస్ట్ ఉంటే పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పదిహేను వేలు అండి క్లాసిక్. తర్వాత ఇవాళ నైన్ జీరో నైన్ త్రీ చూశాను, బాగున్నాయి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు కూడా చూశాను. తర్వాత నాందారి ఫోర్ వన్ ఫోర్ అన్నారు చూసారా, అది చూశానండి, ఇవాళ వీడియో పెడతాను. పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేలు చూశాను నాందారి ఫోర్ వన్ ఫోర్ ఉన్నది చెబుతున్నా. తర్వాత ఈ ఫోర్ డబల్ వన్ అనే రకాలు బ్యాడిగి రకాలండి, ఇవి చాలామంది కామెంట్లు అడుగుతున్నారు. అవి పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మహా అంటే పద్నాలుగు వేలు ఇస్తున్నారండి. పద్నాలుగు వేలు నుంచి ఆ రకాలు ఇట్లా. కొన్ని క్రాస్ క్రాసింగ్ రకాలు, సీడ్ రకాలు ఏవైనా సరే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మహా అంటే పద్నాలుగు వేలు, అంతమించి పోవట్లేదండి. ఇంకా బుల్లెట్ చూశాను, సైజ్ తక్కువ రకాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, డీలక్స్ ఉన్న దాంట్లో డీలక్స్ పదహారు వేలు నుంచి పదిహేడు వేలు అండి. కౌంటర్ సేల్గా వాళ్ళు పనికొస్తేనే, అమ్ముకునే వాళ్ళకి పనికొస్తేనే పదిహేడు వేలు వేస్తున్నారు, అంతమించి చేయట్లా. ఇంకా ఎల్లో గోల్డ్ సన్నం type yellow gold, pure yellow gold rate లేదండి అసలు, ఎవరు పెద్ద హడావుడు లేదు, ఒక్క పార్టీయే కొంటున్నాడు. అది కూడా పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు చూశాను, మీకు వీడియోలో పెడతాను చూడండి. కాకపోతే pure yellow gold Armoor type ఉంటే మాత్రం సూపర్ డీలక్స్ ఉంటే ఇరవై వేలు వేసారంట. మన రైతు మనకు వీడియో ఒక ఫోటో కూడా పెట్టాడు, నాది ఇరవై వేలు పడ్డాయండి అని. ప్యూర్ ఎల్లో గోల్డ్ సన్నం టైప్ అండి. కానీ ఎల్లో గోల్డ్ కాకుండా త్రీ థర్టీ ఫోర్ లాగా ఉంటే మాత్రం పదహారు వేలు నుంచి పదిహేడు వేలే జరిగింది. మీకు వీడియో కూడా తీశానండి, వీడియో పెడతాను మీకు. అంతమించి పోట్ల పదహారు వేలు పదిహేడు వేలు ఎల్లో ప్యూర్ ఎల్లో గోల్డ్ అయితే పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు, super deluxe pure yellow gold అయితేనే ఇరవై వేలు పడ్డాయి. అన్ని చోట్ల పడలేదు, ఒకళ్ళు ఒక పార్టీ కొన్నాడు అది కూడా. తర్వాత టూ జీరో ఫోర్ త్రీలో వచ్చేసి market two zero four three వచ్చేసి స్టడీ మార్కెటేనండి, పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు జరుగుతుంది. డీలక్స్ అయితేనే ఇరవై వేలు అండి, అది కూడా రుద్రాక్ష colour original two zero four three అయితేనే ఇరవై వేలు చూశాను, అంతమించి చూడాల. ఎక్కువ పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలే జరిగినాయి. మీకు వీడియోలు పెడతాను చూడండి. ఇక దాని తర్వాత బంగారం, బంగారం కూడా మచ్చకాయలు తెరపర రకాలు చల్లదనాలు పెద్ద సేల్ లేదు. ఏదైనా బెస్ట్ పదిహేను వేలు నుంచి పదహారు వేలు బెస్ట్ డీలక్స్లు, సూపర్ డీలక్స్ ఉంటే పదిహేడు వేలు అండి, పదిహేడు వేల పైన బంగారం లేదు. త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే మార్కెట్ త్రీ థర్టీ ఫోర్ ఇవాళ కూడా స్లో అనిపించిందండి. చల్లదనాలు సైజ్ తక్కువ రకాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు వేశారు. వీడియో పెడతాను చూడండి. ఇక బెస్ట్లు అయితే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేలు వేశారండి అంతే. Three thirty four super ten అయితే పంతొమ్మిది వేలు నుంచి చాలా చోట్ల పంతొమ్మిది వేలు వేశారు, ఒకటి రెండు చోట్ల సూపర్ డీలక్స్ సూపర్ టెన్ ఇరవై వేలు వేశారు. నేను చూశాను, వీడియో పెడతాను. ఇక తేజ స్టడీ మార్కెటేనండి. చల్లదనాలు ఈ మచ్చకాయలు పదిహేను వేలు లోపండి. చల్లదనాలు మచ్చకాయలు కలగలుపు కింద కొంటున్నారు పదిహేను వేలు లోపే. ఇక మీడియాలో అయితే పదహారు వేలు నుంచి పదిహేడు వేలు. ఎక్స్పోర్ట్ వాళ్ళు మాత్రం ఇవాళ ఎక్కడ చూసినా ఎక్స్పోర్ట్ వాళ్ళు పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు కొంటున్నారండి. బెస్ట్ అయినా మీడియం బెస్ట్ అయినా ఈ డీసీకి తొడయాలు తీసేవాళ్ళు చల్లదనాలైనా ఎక్కువ పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు జరిగినాయి. ఇంకా డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలే టాప్ అండి. సూపర్ సూపర్ డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు వేసారంట, నేను చూడలేదు, అయిందన్నారు పక్క. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు కొద్దిగా నిన్నంత స్పీడ్ లేదు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు రెగ్యులర్గా జరిగింది. కలగలుపుల తాలు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. ప్యూర్ కలగలుపులు అయితే ఎరుపులాగుంటే చెప్పాను కానీ ఇందాక ఎరుపులా అంటే పదిహేను వేలు వేస్తున్నారు.
సీడ్ రకాల తాళైతే సీడ్ తాలు రైన్ టచ్ కాయలు మీడియాలు ఆరు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు జరిగితే, రెగ్యులర్గా మార్కెట్ మాత్రం ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, డీలక్స్ తాలు అయితే తొమ్మిది వేలు జరిగింది. ఒక త్రీ ఫోర్ అంతాలు కలగలపలే పదివేలు జరిగింది. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాళ ఏ రేట్లు అండి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు రెగ్యులర్గా ఉంది. సో ఇదండి జరిగిన మార్కెట్ రిపోర్టు. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందు ఉంటాను. బాయ్.